Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సిఐటియు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నందు బుధవారం సిఐటియు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల ఆధ్వర్యంలో లేబర్ కోడ్ను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ లేబర్ కోడ్ను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, స్వతంత్రం రాకముందు నుంచి కార్మిక వర్గం పోరాటాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. కోవిడ్ కాలంలో దుర్మార్గంగా పార్లమెంట్లోనూ బయట ఎటువంటి చర్చ జరగకుండా రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్ను, రెండు వేల ఇరవైలో పారిశ్రామిక సంబంధాల కోడ్ను, సామాజిక భద్రత కోడ్ను, వృత్తి భద్రత కోడ్ను ఆరోగ్యం మరియు పని పరిస్థితుల్లోనూ ఆమోదించడం రెండు రోజుల్లో రాష్ట్రపతి ముద్ర పొందింది. రూల్స్ ఆమోదించింది. మోడీ మూడవ ప్రభుత్వంలో అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఏనాడైనా అమలు ఉత్తర్వులు ఇస్తామని ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఫ్రీ బడ్జెట్ సమావేశం కార్మికుల నాయకుల సమక్షంలో మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. కార్మిక నాయకులంతా వ్యతిరేకించారు. దేశవ్యాప్త పిలుపునిచ్చారు. కార్మిక వర్గానికి ఉన్న ప్రస్తుతం కొద్దిపాటి హక్కులను కుదించడమే లేబర్ కోడ్లో ముఖ్య ఉద్దేశం. సరళీకరణ విధానాలు అమల్లో భాగంగా ప్రస్తుతం కార్మిక చట్టాలు తమకు అడ్డుగా ఉన్నాయని వాదిస్తున్నారు. కార్మికుల హక్కుల కాలరాసి పెట్టుబడిదారులకు పెద్దపీఠం వేయడానికి లేబర్ కోడ్ను అమలు చేస్తున్నారు. ఇందుకు యావత్తు కార్మిక వర్గాలు ఏకమై పోరాటాలకు, ఉద్యమాలకు సిద్ధమవుతారు అని సిఐటియు కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నారు. భవిష్యత్తులో లేబర్ కోడ్ను రద్దు చేయకపోతే మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి వి నిర్మల, మాన్ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల యూనియన్ అధ్యక్షులు కార్యదర్శులు సూరి రామాంజీ, మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ అధ్యక్షుడు రాజు, రైతు సంఘం నాయకులు రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు మద్దిలేటి వెంకటలక్ష్మి, మహిళా సంఘం నాయకురాలు రేవతి, కవిత, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి లేబర్ కోడ్ని, రద్దు చేయాలి లేబర్ కోడ్ని, రద్దు చేయాలి లేబర్ కోడ్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాపాడుకుంటాం కార్మికుల హక్కుల్ని, కాపాడుకుంటాం కార్మికుల హక్కుల్ని. ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే మొన్న సీతారామన్ గారు బడ్జెట్ ప్రీ బడ్జెట్ సమావేశంలో కార్మికులకి లేబర్ కోడ్ను అమలు చేస్తున్నట్టుగా ఆమె సమావేశంలో వెల్లడించారు. అక్కడున్న కార్మిక వర్గాలు కూడా, కార్మిక నాయకులు అందరూ ఆ యొక్క లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పి వ్యతిరేకించడం జరిగింది. భవిష్యత్తులో ఈ లేబర్ కోడ్ సరళీకరణ రావడం వల్ల కార్మికులకి చాలా నష్టం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. పెట్టుబడిదారులకి వంత పాడుతూ వాళ్ళు చేస్తున్న ఈ యొక్క లేబర్ కోడ్ని రద్దు చేయాలని చెప్పి మేము సిఐటి కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా లేబర్ కోడ్ భవిష్యత్తులో రద్దు చేయకపోతే కార్మిక సంఘాలన్నీ ఏకమై పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్మికుల హక్కుల కోసం మేము కాపాడుకుంటాం. అదేవిధంగా స్వతంత్ర ఉద్యమం రాకముందు నుంచి కూడా కార్మికుల హక్కుల్ని కాపాడుకోవడానికి పోరాటాలు ఎన్నో చేసి ఇరవై తొమ్మిది కార్మికుల హక్కులను కూడా కాపాడుకోవడం జరిగింది. అలాంటి కార్మికుల హక్కుల్ని ఈరోజు కాలరాస్తూ పెట్టుబడిదారులకి వంత పాడుతూ ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు లేబర్ కోడ్ను అమలు చేస్తున్నారు. ఈ అమలు చేసే ప్రయత్నంలో కార్మిక వర్గాలని వ్యతిరేకిస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు ఉధృతం చేస్తాము, నిరవధిక నిరాహార దీక్షలు కూడా దిగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క లేబర్ కోడ్ని రద్దు చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు పడతారు. ఎవరైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళకి వంత పాడుతున్నారో మళ్ళీ వచ్చే ఎలక్షన్ల నాటికి వాళ్ళు ఉండరని చెప్పి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.